సెప్టెంబర్ నెలలో బుధుడు, సూర్యుడు అలాగే శుక్రుడు వంటి గ్రహాలు తమ స్థానాలను మార్చుకుంటాయి. ఈ గ్రహాల మార్పుల ప్రభావం అన్ని రాశుల వారిపైన కనిపిస్తూ ఉంది. అయితే ఈ సెప్టెంబర్ నెలలో కొన్ని రాశులకు అదృష్టంగాను మరికొన్ని రాశులకు చెడుగాను ఉండబోతుంది. ఈ సెప్టెంబర్ నెలలో అదృష్ట రాశులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాము, సూటిగా తెలుసుకుందాము, సుత్తి లేకుండా. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ నెల మొత్తం చాలా అదృష్టంగా అయితే ఉంటుంది. ఈ నెలలో చాలా శుభవార్తలు అయితే వింటారు. మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు అలాగే జీతాలు పెరిగే అవకాశం ఉంది. అయితే సెప్టెంబర్ రెండవ వారంలో డబ్బు పరంగా కొంత జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ నెలలో మీరు చాలా ప్రయాణాలను చేయవలసి వస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో మంచి అవకాశాలు అయితే ఉంటాయి. కష్టానికి తగిన ఫలితాన్ని అందుకోబోతున్నారు. అయితే ప్రేమ జీవితంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. వివాహితులకు ఈ నెల బాగానే ఉంటుంది. భాగస్వామితో విభేదాలు ఉన్నప్పటికీ అన్నీ సర్దుమణిగే అవకాశం కూడా ఉంది. సెప్టెంబర్ నెలలో ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అయితే వహించాలి.
వృషభ రాశి వారికి
మీరు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి నుండి ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడతాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. కన్యా రాశి వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. భూములు, వాహనాలు కొనుగోలు ఇది మంచి సమయం అని చెప్పొచ్చు కన్యారాశి వారికి. మిథున రాశి వారికి కొత్త సవాళ్ళు అయితే వస్తాయి. దాంతోపాటు కొత్త అవకాశాలు కూడా వస్తాయి. మీరు వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అయితే తలెత్తుతాయి. ఈ కారణంగా మీ మనసు కొద్దిగా కలత చెందుతుంది. ఎంత అదృష్టం ఉన్నా సరే దురదృష్టం కూడా అంతే వెంటాడుతూ ఉంటుంది. ఎంత సంపాదించినా అదే విధంగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. మీరు నమ్మిన వాళ్ళే ఎక్కువగా మోసం చేసే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి. ఈ నెలలో కుటుంబంలో బాధ్యత పెరుగుతుంది. ఈ నెల మొత్తం ప్రశాంతంగా అసలు ఉండదు. వ్యాపారంలో ఎక్కువ పెట్టుబడి పెట్టకండి. విద్యార్థుల చదువుపై పెద్దగా ఆసక్తి చూపరు. కుటుంబ విషయాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కష్ట నష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక డబ్బు విషయంలో ఆందోళన చెందే అవకాశం కూడా ఉన్నాయి. దూర ప్రయాణాలను పెట్టుకోకండి. ఈ నెలలో దూర ప్రయాణాలు అస్సలు మీకు కలిసి రావు. కాబట్టి ప్రయాణంలో అయితే జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి. సింహరాశి కూడా సెప్టెంబర్ నెలలో బాగానే అదృష్టం కలిసి వస్తుంది. విపరీతంగా డబ్బు సంపాదించే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మీ చిరకాల కోరికలన్నీ నెరవేరుతాయి. వ్యాపారంలో లాభాలు కూడా కలిసి వస్తాయి. అయితే కొన్ని ఆటంకాలు మాత్రం ఎదుర్కొనే అవకాశం ఉంది. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వాటి నుంచి బయటపడచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఉదయం లేవగానే వినాయకుని ఫోటో చూస్తే చాలా మంచిది. ఏదైనా మంచి పని మొదలు పెట్టాలనుకుంటే మటుకు సోమవారం ప్రారంభించడం చాలా మంచిదన్నమాట.
కన్యారాశి. కన్యారాశి వాళ్ళు కూడా చాలా అద్భుతంగానే ఉంటుంది ఈ నెల. డబ్బు మిమ్మల్ని అనుసరిస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఎన్నికల్లో మీరు చాలా డబ్బు సంపాదిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు మీరు ఈ నెలలో మీకు వస్తాయి. ఈ నెలలో చాలా శుభవార్తలు అయితే అందుకుంటూ ఉంటారు. ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది మీకు. మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం కూడా ఉంది. తులారాశి. తులారాశి వారికి కూడా ఈ సెప్టెంబర్ నెల మొత్తం చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. ఈ నెలలో మీరు చాలా మంచి ఫలితాలు అయితే పొందుతారు. శ్రమకు తగిన ఫలితం అయితే లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం కూడా పెరుగుతుంది. ఈ నెలలో కొన్ని విజయాలు కూడా సాధిస్తారు. డబ్బు పరంగా ఈ నెల మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఈ నెలంతా తులారాశి వారి జీవితంలో సంతోషం అలాగే అదృష్టం కూడా పెరగబోతుంది. అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తయిపోతాయి. ఈ నెలలో మీ గౌరవం అలాగే హోదా కూడా పెరుగుతుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ నెలలో మీకు పూర్తయిపోతాయి. ఈ నెలలో మీ సంపాదన బాగా పెరుగుతుందని చెప్పొచ్చు. మీ విలాసాల కోసం కూడా బాగా డబ్బు ఖర్చు చేస్తారు. వృశ్చిక రాశి వారికి దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్యము ఈ నెల మెరుగుపడుతుంది. కుటుంబ ఆదాయం పెరుగుతుంది. డబ్బుకు ఇబ్బంది ఉండదు. డబ్బు విషయంలో మీ బంధువులతో వ్యతిరేకత ఏర్పడుతుంది. వివాహం కాని వారికి దూర బంధువులతో వివాహం నిశ్చయమవుతుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో ఏదైనా పెద్ద సమస్య వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ సమస్యల నుండి ముందుగానే గట్టెక్కాలనుకుంటే ప్రతి సోమవారం రోజున ఓం నమః శివాయ అని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. ధనురాశి వారికి సెప్టెంబర్ నెలలో శుభవార్తలు అయితే ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. మీ మనసు ఆనందంగా అయితే ఉంటుంది. ఆకస్మిక ధనలాభం అయితే ఉంటుంది. ధన ప్రవాహం కూడా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారులకు మంచి లాభాలు అయితే వస్తాయి. మీ ఆరోగ్యంపై కూడా ప్రత్యేక శ్రద్ధ అయితే వహించాలి. ఈ నెలలో ఎవరైనా పేదవారికి సహాయం చేస్తే పుణ్య ఫలితం లభిస్తుంది మీకు. మకర రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. సొంతంగా వ్యాపారం చేయాలంటే ఈ నెల మీకు కలిసి రాదు. అందుకని మీరు స్టార్ట్ చేయకండి. మీ సోదరుల సహకారంతో డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఆలోచించకుండా ఎవరి మాటలు నమ్మకండి. ఒక్క మాటను కూడా నమ్మొద్దు అనమాట ఎవరిది కూడా. ఈ రాశివారు ఎట్టి పరిస్థితుల్లోనూ గురువారం మరియు శనివారం రోజున తల స్నానం చేయకూడదు. కుంభరాశి వారికి సెప్టెంబర్ నెల ఎలా ఉంటుందంటే అదృష్టాన్ని కొని తెస్తుంది. కొత్తగా ఇల్లు కొనుగోలు చేయడంతో పాటు భూములు కూడా కొనుగోలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. డబ్బుకు సంబంధించి అన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. అయితే ఖర్చులు మాత్రం విపరీతంగా పెరిగిపోతాయి. వీటిని నియంత్రించుకోవాల్సి ఉంటుంది.
మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా రెట్టింపు అయ్యే అవకాశం కనపడుతుంది. మీ సంపాదన కూడా పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరపడతారు. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఎవరిని నమ్మకండి. స్వయంగా మీరే సొంత నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. మీనరాశి వారికి సెప్టెంబర్ చాలా అదృష్టంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి పురోగతి ఉంటుంది. మీరు కొత్త పనులు ప్రారంభించాలనుకుంటే ఈ నెల మీకు బాగుంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్త అందే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభాలు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు మీరు. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.